హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. అందరూ టీ తాగారా ఫ్రెండ్స్? నేనైతే కంది చేను దగ్గరికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్, కంది చేను చూడండి ఎలా ఉందో. ఇప్పుడే పూతకైతే వచ్చింది ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో చెట్టు. కంది చేను చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇక ఇప్పుడే మొగ్గ అయితే వేస్తుంది ఫ్రెండ్స్. ఈసారి కంది చేను అయితే వేసాను. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక వర్షాలు అయితే మంచిగానే పడ్డాయి. ఇంకా పూత అయితే కాయలేదు ఫ్రెండ్స్, ఇంకా కాత కూడా రాలేదు. ఇప్పుడే జస్ట్ ఇప్పుడైతే వస్తుంది ఫ్రెండ్స్. అట్లా చూస్తురా ఫ్రెండ్స్ ఎలా ఉందో కంది చేను అయితే. ఇక మబ్బులు అయితే పడుతున్నాయి ఫ్రెండ్స్, వర్షం వచ్చేలాగుంది. ఇక చూడండి ఫ్రెండ్స్, మన చేను చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో కంది చేను. ఇక పత్తి వేసాను కానీ ఫ్రెండ్స్ సరిగా అయితే పెరగలేదు ఫ్రెండ్స్, సరిగా అయితే కాలేదు. ఇక అందుకే ఈసారి అయితే మరి ఇక కంది చేను అయితే వేసాం ఫ్రెండ్స్. మన చేనులో అయితే ఎలా ఉంది ఫ్రెండ్స్ మన చేను. ఈ గడ్డ అయితే మొన్ననే మొలిస్తే మొత్తం పీకేసాం ఫ్రెండ్స్, మొన్ననే ఇక తీయడం అయితే జరిగింది. అయినా వర్షం చూడండి ఫ్రెండ్స్ ఎలా ఎలా పెరుగుతుందో చూడండి మధ్య మధ్యలో అయితే. ఇక ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ మన కష్టాలు అయితే. అందరైతే టీ తాగారా ఫ్రెండ్స్? నేనైతే సాయంత్రం అయితే అయింది ఫ్రెండ్స్. మరి ఈవినింగ్ టైంలో మాత్రం ఇక చేను దగ్గరికి అయితే వచ్చాను ఫ్రెండ్స్ నేను. ఇక మీకైతే చేను చూపిద్దామని సాయంత్రం అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఉదయం అయితే వర్క్ పోయి వచ్చాను. ఈరోజు అయితే పొద్దుగాల అయిపోయింది ఫ్రెండ్స్. ఇక ఇలా అయితే ఉంటుంది ఫ్రెండ్స్ చేను అయితే. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్ అందరూ? టీ తాగారా ఫ్రెండ్స్? మరి అందరూ బాగున్నారా? ఈరోజు ఫ్రెండ్స్ ఈసారి అయితే ఏం పెరగలేదు ఫ్రెండ్స్, అంత ఖాళీనే ఉంది ఈసారి అంతా. ఈసారి అయితే ఏం పెరగలేదు ఫ్రెండ్స్, చేను వేసాం కానీ ఏం పెరగలేదండి. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ మన కష్టాలు అయితే. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇక వర్షం వచ్చేలాగా ఉంది ఫ్రెండ్స్, మబ్బులు అయితే పడుతున్నాయి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మరి ఏం చేస్తున్నారు అందరూ?
మొన్న గాలికి అయితే యాప చెట్టు అయితే ఫ్రెండ్స్ కిందికి అయితే ఒరిగింది ఫ్రెండ్స్. ఈ చెట్టు పెద్ద అయితే మాత్రం దీని కింద కూర్చొని అన్నం తినాలని అనుకుంటున్నాను నేనైతే. చిన్న మొక్క ఉండే ఫ్రెండ్స్, తీసుకొచ్చి వేసాను అలాగా. ఈ గడ్డి అయితే ఇక బర్రెలు అయితే బాగా మేస్తాయి ఫ్రెండ్స్. ఇక కోసుకొని పోవాలి ఇప్పుడు. ఇక చూడండి ఫ్రెండ్స్ ఎలా మొలిసిందో గడ్డి అయితే. ఇక పొలం దగ్గరికి వచ్చాను ఫ్రెండ్స్. అలాగే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో మనది మొత్తం. ఏమైతే పెరగలేదు ఫ్రెండ్స్ ఈసారి. గింజలు అయితే వేసాను కానీ ఏం పెరగలేదు ఫ్రెండ్స్. ఇక పొలం చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో పొలం చూడండి ఫ్రెండ్స్. చూస్తురా ఫ్రెండ్స్ ఎలా ఉందో పొలం అయితే. కండిషన్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇక మననే గుట్కైతే కొట్టాం ఫ్రెండ్స్ మేమైతే. చూస్తురా ఫ్రెండ్స్ ఎలా ఉందో మన చేను, పక్కన చిలక, పక్కన పొలం. ఇప్పుడైతే గడ్డి అయితే కొయ్యాలి ఫ్రెండ్స్ మరి. ఇక చూడండి ఫ్రెండ్స్, సాలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, చక్కగా స్ట్రైట్గా మార్జిన్ కొట్టినట్టు ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్. చాలా మంది అయితే తెలియదు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా పూత కూడా ఈసారి అయితే ఇంకా రాలేదు ఫ్రెండ్స్, టైం అయితే పడుతుంది ఫ్రెండ్స్ ఇంకా. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్ కంది చేను అయితే. గోడి గోడి కోయంగా, తెల్ల తెల్ల వారంగా, లేత నడుముల్ల మొగ్గ చూడంగా. మనసు నీ జన్మంటేను చూడమ్మో.
చూడండి ఫ్రెండ్స్, సరిగ్గా అయితే లేవలేదు ఫ్రెండ్స్. ఇంకా ఇంకా టైం అయితే పడుతుంది ఫ్రెండ్స్. మనకు కందులు కావడానికి అయితే కొంచెం టైం అయితే ఉంది. ఎలా ఉంది ఫ్రెండ్స్ చేను అయితే? పక్కన పొలం, ఇటు కంది చేను, అటైతే పత్తి వేసాం కానీ పెరగలేదు ఫ్రెండ్స్. ఈసారి అయితే కాలేదు, ఒక పూత కూడా రాలేదు ఫ్రెండ్స్ ఇంకా. కంది చేను కాడ నేను కన్ను కొట్టిన, ఎలాగుంది మామ ఒళ్ళు, ఎలాగుంది మామ ఒళ్ళు. చూస్తురా ఫ్రెండ్స్ ఎలా ఉందో కంది చేను అయితే? చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో కంది చేను వచ్చేసి. చూస్తురా ఫ్రెండ్స్ ఎలా ఉందో కంది చేను అయితే? ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈసారి వేరే శనగ కూడా వేసాం ఫ్రెండ్స్. అలాగే నేనైతే.